Radheshyam movie, RRR project రెండు సినీ సునామీకి రెడీ అయ్యాయి. విడుదలకు ముందే బుకింగ్స్ రూపంలో దుమ్ము దులిపేస్తున్నాయి. రాధేశ్యామ్కి ఏమాత్రం తగ్గకుండా RRR movie కూడా విడుదలకు 16 రోజుల ముందే మైండ్ బ్లాంక్ చేస్తోంది. సెట్లు, ప్రమోషన్లు, ప్రీ రిలీజ్ ఈవెంట్లు, అడ్వాన్స్ బుకింగ్స్ ఇలా అన్నింట్లో రాధేశ్యామ్ vs RRR అన్నట్టు పోటీ పోటెత్తింది.
RRR movie release కి 2 వారాల పైనే టైం ఉంది. అయినా ఈ పాటికి 7 కోట్ల రూపాయలు టికెట్ల రూపంలో కన్ఫర్మ్ అయ్యాయి. RRR మూవీకి యూఎస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ తో 1 మిలియన్ వచ్చేసాయట. అది కూడా కేవలం ప్రీమియర్ షో రికార్డే అంటున్నారు. RRR కి రాధేశ్యామ్ కి మధ్య 14 రోజుల గ్యాప్ ఉన్నా కానీ చాలా విషయాల్లో పోటీ పోటెత్తేలా ఉంది. టీజర్లు, సాంగ్స్, మేకింగ్ వీడియోలు ఇలా అన్నింట్లో ఈ రెండు సినిమాలు పోటీ పడుతున్నాయి. రాధేశ్యామ్ మూవీ కోసం 101 సెట్లేశారట. అయితే ఈ విషయంలో RRR team 120 సెట్లతో ముందుందనే డిస్కషన్ నడుస్తోంది. సెట్లు, ప్రమోషనల్ ఈవెంట్లు అన్నింట్లో ఈ రెండు పాన్ ఇండియా మూవీస్ కి పోటీ ఉంది. ఇక అడ్వాన్స్ బుకింగ్స్ తో యూఎస్ లో $1 మిలియన్ మార్క్ ని అందుకుంది రాధేశ్యామ్ మూవీ. ఈ విషయంలో RRR కూడా పోటీ పడింది. ఇక గత కొంతకాలంగా థియేటర్స్ విషయంలో కూడా RRR vs Radhe Shyam అంటూ ప్రచారం జరిగింది. యూఎస్ లో 3500 స్క్రీన్స్ లో రాధేశ్యామ్ వస్తుంటే 4000 స్క్రీన్స్ లో RRR అంటూ ప్రచారం జరుగుతోంది. రాధేశ్యామ్ మూవీకి rajamouli వాయిస్ ఓవర్ చెప్పొచ్చు, ఫైనల్ కట్ చూసి కరెక్షన్స్ చెప్పి ఉండొచ్చు. కానీ బాక్స్ ఆఫీస్ లో పోటీకి మాత్రం RRR team వెనక్కి తగ్గేదే లేదంటోంది. 2 వారాల గ్యాప్ లో లెక్కే మారిపోతోంది.